అందరికీ జై భీమ్. నేను మీ Mithun Chakravarthy. Welcome to MC digital media. ఈరోజు టాపిక్ ఏంటంటే, చింతలపూడి నియోజకవర్గంలో లింగపాలెం మండలం జూబ్లీ నగర్లో ఆ మెయిన్ రోడ్ మీద ఒక ట్రావెల్ బస్సు యాక్సిడెంట్లో పడిపోవడం జరిగింది. ఈ అదుపు తప్పి పడిపోవడం వలన ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగంట అతను పాపం 20 లక్షల ప్యాకేజ్, కొత్తగా వచ్చిన జాబు, అతను ఆ బస్సులో హైదరాబాద్కి ప్రయాణిస్తూ ఉన్నాడు. అతను చనిపోవడం జరిగింది యాక్సిడెంట్లో. అన్నిటికీ ప్రధానమైన కారణం ఏంటనేదంటే మీ అందరికీ తెలిసిందే. హుటాహుటిన ఈ స్థానిక ఎమ్మెల్యే గారు వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న పరిస్థితులను చూసి ఆ బస్సుని లేపడం, ఆ చనిపోయిన అతన్ని పోస్ట్ మార్టం నిమిత్తం పంపించడం, సరే సంథింగ్ అక్కడ కొంత హడావుడి చేయడం జరిగింది. ఈ హడావుడి అంతా ఎందుకని జరిగిందా? గతంలో కూడా చాలా యాక్సిడెంట్లు జరిగినాయి, ఎందుకు ఇంత హడావుడి చేయాల్సి వచ్చిందా అని నేను ఆలోచన చేస్తే ఇక్కడ ఒక పాయింట్ వచ్చింది. మన సారు ఎందుకా ఇంత హడావుడి చేశారు అని చెప్పేసి ఆలోచన చేస్తే మెయిన్ ప్రధాన కారణం ఏంటనంటే అక్కడ రోడ్లు పోయకపోవడం. ఈ రోడ్లు పోయకపోవడం వలన మ్యాక్సిమం 90% యాక్సిడెంట్లు మొత్తం కూడా జరిగేది ఈ రోడ్లు పోయకపోవడం వలనే. మరి ఈ రోడ్లు పోయకపోవడం వలన యాక్సిడెంట్ జరిగింది, దాన్ని ఏ విధంగా కవర్ చేయాలి, ఏ విధంగా కవర్ డ్రైవ్ ఇవ్వాలి ప్రజలకి అని చెప్పే ఆలోచనతో హుటాహుటిన అక్కడికి వెళ్ళారు. వెళితే ఇంతకీ టాపిక్ మొత్తం కూడా ఎటు డైవర్ట్ చేసేసారు అని అంటే ఆ యొక్క ట్రావెల్స్ మీద, ఆ యొక్క బస్సు మీద, ఆ డ్రైవర్ మీద టాపిక్ డైవర్ట్ చేసేసారు. ఏమని? అతను నిర్లక్ష్యం వల్ల అని. సరే, ఎనీవే ఉండొచ్చు, ఒక 20-10% నిర్లక్ష్యం ఉండొచ్చు. కానీ ప్రధాన సమస్య ఏంటని అంటే ఖచ్చితంగా రోడ్లు బాగోకపోవడమే, రోడ్లు పోయకపోవడమే. మరి ఆ టాపిక్ని ప్రజల్లోకి కనిపించకుండా ఈయన ముందుగానే వెళ్ళిపోయి దీన్ని కవర్ చేసే ప్రయత్నం అయితే అక్కడ 100కి 100% కనిపించింది అందరికీ కూడా. ఈయన దాన్ని ఆ వీడియోని ఎలివేషన్ రూపంలో బయటకి పబ్లిసిటీ ఎలివేషన్ రూపంలో ఇచ్చుకున్నాడు అనమాట ఒక వీడియోని. ఏమనంటే అక్కడ పడిపోయింది, నేను వెళ్ళాను అని చెప్తా ఉన్నారు. అసలు పడిపోయిన దానికి మొదటి కారణం ఈ రోడ్లు బాగోకపోవడమే. ఆ రోడ్లు విషయాన్ని ఎన్ని మార్లు ఎవరైనా సరే చాలామంది దీని గురించి ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, లేకపోతే డైరెక్ట్ న్యూస్లో కానీ ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా అది ఏ మాత్రం కూడా ఆయనకి చెవికి ఎక్కట్లేదు. మరి ఇలాంటి విషయాన్ని వదిలేసి నేను ఇప్పుడు పర్టికులర్గా ఈ వీడియో చేయడానికి మొదటి కారణం ఏంటనంటే, ఒక రోడ్డు మీద వాహనాలు ప్రయాణిస్తున్నప్పుడు ఖచ్చితంగా రోడ్డు సరిలేనప్పుడు కన్ఫామ్గా యాక్సిడెంట్లు జరుగుతాయి. అయితే ఇక్కడ మేము త్వరలో రోడ్డు పోస్తామనో, లేకపోతే రోడ్డు ప్రాబ్లం ఇలా ఉందనో, దాన్ని ఖచ్చితంగా మేము తీరుస్తామనో చెప్పకుండా ఈయన ఏం చేస్తా ఉన్నారంటే, ఈ కవర్ డ్రైవింగ్లో ఏంటంటే, ఎందుకండి ఇవన్నీ?
ఎమర్జెన్సీ ఎగ్జిట్ను చూస్తూ ఉన్నారు, పరిశీలిస్తున్నారు ఫ్రెండ్స్ శాసనసభ్యులు మీరు చూస్తున్నారు.
గౌరవ శాసనసభ్యులు ఎమర్జెన్సీ ఎగ్జిట్ చూపిస్తూ ఉన్నారు ప్రైవేట్ ట్రావెల్స్కి. ఇక్కడ మనకి వెనకటి నుంచి వచ్చే సామెత ఒకటి ఉంటుంది. ఎప్పుడు కూడా ఈయన చేసే తీరు ఎప్పుడు కూడా మీరు గమనించారో లేదో కూడా, హాస్పిటల్ విషయంలో కూడా ఏదైనా జరిగిపోయినప్పుడు అప్పుడు వెళ్ళి హడావుడిగా ఒక 3 రోజులు నేను ఇలా చేస్తాను అలా చేస్తానని చెప్పడం అది 3-4 ముచ్చటకే పరిమితం అయిపోతూ ఉంది. మళ్ళీ ఇప్పుడు ఈ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈ ప్రైవేట్ ట్రావెల్స్ని ఎక్కి ఈయన బస్సు ఎక్కి ఎమర్జెన్సీ ద్వారం ఇది, కిటికీలు ఇన్ని ఉంటాయి, టైర్లు ఇన్ని ఉంటాయి, డ్రైవర్ ఉంటారు, క్లీనర్ ఉంటారు అని చెప్పేసి ఈ ఎమర్జెన్సీ ద్వారం తీసి అందులో నుంచి దూకుతూ ఉన్నారు. మరి దేనికి ఇవన్నీ కూడా? అసలు మీరు రోడ్డు చక్కగా పోసుంటే ఈ యాక్సిడెంట్లు జరగవు కదా. ఇన్ని కనీసం ఒక 90% అయినా రోడ్లు బాగుంటే కవర్ అవుతాయి కదా. ఆ 10% దైవాధీనం, ఎవరు చేయలేరు దాని. వాటిని మనం ఎవరు కూడా ఆపలేం. మీ పరిధిలో ఉన్న 90%ని మీరు చేయలేకపోవడం, వాటిని కప్పిపుచ్చుకోవడానికి, వాటిని కవర్ చేయడానికి ఇలా ఎమర్జెన్సీ ద్వారా బయటికి దూకడం వంటి పనులు చూపించడం, ఇవన్నీ ఎవరు చూపించాలి? అసలు బస్ ఫిట్నెస్ యొక్క రూట్ పర్మిట్, డ్రైవర్ కండిషను ఇవన్నీ కూడా ఎవరు చూడాలి? ఆర్టీఓ చూడాలి. ఆర్టీఓ ఎప్పుడు చూడాలి? బస్సు రోడ్డు ఎక్కినప్పుడే చూడాలి. అసలు రోడ్డు ఎక్కే ముందే ఈ బస్సు యొక్క కండిషన్ కానీ, ఆ డ్రైవర్ యొక్క కండిషన్ కానీ, వీటన్నిటినీ కూడా అతనికి లైసెన్స్ ఉందా లేదా నిత్యం తిరుగుతూనే ఉన్నారు కదా. మరి ఇప్పుడు యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇలాంటి కవర్ డ్రైవింగ్లు ఎందుకు? ఇవన్నీ కూడా జరిగిపోయింది కదా, ముందేం చేశారు ఇవన్నీ కూడా అని అంటే ఇవి కేవలం కూడా రోడ్లు పోయలేదు కాబట్టి వీటన్నిటిని డైవర్ట్ చేయడానికి పాలిటిక్స్ అనమాట. ఇవన్నీ కూడా డైవర్ట్ చేయడానికి చేసే పనులు ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా ఎప్పుడు చేయాలి? మనకి ఎప్పుడు వస్తుందని అంటే మీరు ఏదైనా అనుకోండి, కానీ మన ఎమ్మెల్యే గారికి ఎప్పుడు వస్తుందనంటే క్షవరమైనాక వివరం వస్తుంది దీనికి. ఎప్పుడు కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా, క్షవరం అయ్యాక కానీ వివరం వస్తుంది అన్నట్టు, ఎవరో ఒకరు చనిపోయాక కానీ, ఏదో ఒక యాక్సిడెంట్ అయ్యాక కానీ, ఏదో ఒకటి జరిగిపోయాక కానీ అప్పుడు ఈయన వెళ్ళి వాటిని డైవర్ట్ చేయడానికి ఇలాంటి హడావుడులు చేస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ దేనికి ఉపయోగం? మీరు ముందే ఈ రోడ్లన్నీ కూడా పోసుంటే ఆ యాక్సిడెంట్ జరిగేది కాదు. ఇక రేపో మాపో చూస్తూ ఉండండి మీరు, జంగారెడ్డిగూడెం ఏలూరు రోడ్లో కూడా అనకూడదు, కానీ ఖచ్చితంగా ఇదే పరిస్థితి రావస్తుంది. ఇది నేను చెప్పడం కాదు, ప్రజలందరూ కూడా నెత్తి నోరు కొట్టుకుంటా ఉన్నారు. అయినా మీ చెవుల్లోకి ఎక్కట్లేదు ఇవన్నీ కూడా. మరి మీరు పైన చెప్పలేకపోతా ఉన్నారా, లేకపోతే మీరు చెప్పిన ఆ అధిష్టానం వినటలేదా ఏంటి? దీని యొక్క అంతర్యం ఏంటి కూడా ప్రజలకు తెలియచేయండి ఒకసారి. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడున్న బస్సులకి చెక్కింగ్ చేస్తే ఏంటి ఉపయోగం? అసలు ముందు మన దగ్గరే అది పనితనం రోడ్లు ఇవి ఎందుకు ఇవన్నీ ఇప్పుడు ఏంటి వీటి వల్ల ఉపయోగం? ఒక ప్రైవేట్ ట్రావెల్స్ ఒక బస్ చెక్ చేశారు. ఈ ఒక్క బస్ చెక్ చేయడం వల్ల ఏంటి ఉపయోగం? అసలు ఐదోతనమే లేనప్పుడు ఈ ఎవరు చేయాలి? సరే, మీరు చేయడంలో తప్పులేదు, కానీ ఎవరు చూసుకోవాలి ఇవన్నీ కూడా ముందే? ఆర్టీఓ కానీ, లేకపోతే ట్రాఫిక్ కానీ, లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, వీళ్ళందరూ కూడా చూసి పంపించుకుంటే మంచిగుండేది. అయిపోయినాక, యాక్సిడెంట్ అయిపోయినాక ఇలాంటివి చేస్తే ఏంటి ఉపయోగం? జంగారెడ్డిగూడెం నుండి తడికలపూడి తడికలపూడి, కేకోట నుండి చింతలపూడి, ధర్మాజిగూడెం నుండి చింతలపూడి వరకు. ఇవి ప్రధానంగా చింతలపూడి నియోజకవర్గానికి అన్ని రహదారులను అనుసంధానం చేస్తూ మనకి చూపించేది రహదారులు. అసలు వీటిలో ఏ ఒక్క రోడ్డు అయినా సరే బాగుందా? ఒక్క రోడ్డు అయినా కనీసం. కామరకోట నుంచి చింతలపూడి వెళ్ళే రోడ్డు ఎంత సందు, దాన్ని కూడా రోడ్డు లేదు. దాంట్లో నిత్యం రీసెంట్గా పామాయిల్ రోడ్డు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా తోలుతారు. వాళ్ళు విచ్చలవిడిగా ఆ రోడ్డు మాదే అన్నట్టు వాళ్ళు తిరుగుతారు. వాళ్ళ వల్ల ఎన్నో కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు రోడ్డును పడిపోయినాయి. కొంతమంది కాళ్ళు లేవు, కొంతమందికి చేతులు లేవు, కొంతమందికి ప్రాణాలు లేవు. ఆ కుటుంబాలు మొత్తం కూడా రోడ్లు పడిపోయినాయి. ఉన్న రోడ్డే ఎంత, కనీసం ఆ రోడ్డును కూడా బాగు చేసే పరిస్థితి లేదు ఈ నియోజకవర్గంలో. జంగారెడ్డిగూడెం ఇక ఆ రోడ్డు అయితే నిజంగా ఒక ప్రధాన రహదారి అన్నట్టు ఉండదు అది. నాకు తెలిసి ఎవరన్నా ఒక రైతు కౌలుకి ఇచ్చుకుంటే వాళ్ళు చక్కగా అందులో మొన్న కురిసిన వర్షాలకైతే పంట కూడా వచ్చేస్తుంది వాళ్ళకి, ఖచ్చితంగా పంట వచ్చేస్తుంది. ఈ పాటికి కోత కూడా అయిపోతుంది. అలా తయారు చేశారు రోడ్లు. మీరు చింతలపూడి అంటేనే భయపడిపోయేటట్టుకున్నాయి రోడ్లు. అందులోనూ మరీ ముఖ్యంగా జంగారెడ్డిగూడెం ఏలూరు రోడ్డు అయితే అసలు ఇంక చెప్పుకునే పరిస్థితి లేదు. అన్ని వాహనాలు కూడా ఇక్కడ ఒక పథకం కూడా పెట్టుంటారు నాకు తెలిసి మీరు. ఎందుకని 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 ఇంత మొరపెట్టుకున్న రోడ్లు పోయట్లేదు, ఎమ్మెల్యే గారు దాని గురించి పట్టించుకోవట్లేదు అంటే పబ్లిక్ కానీ గవర్నమెంట్కి కానీ కొన్ని సోర్సెస్ ఉన్నాయని చేసి కొన్ని ఉపయోగాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఏంటనంటే ఈ రోడ్లు పోయిపోవడం వల్ల మొదటగా ఆటోలు, వాహనాలు ఏ అయినా సరే వాహనాలు ఖచ్చితంగా రిపేరు వస్తే ఇట్లు మెకానిక్కి ఉపయోగం. రెండు, ఆ వాహనాల్లో వెళ్ళిన ప్యాసింజర్కి హెల్త్ ప్రాబ్లమ్స్ మీన్స్ ఏమైనా ఎరగడం కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి. వాళ్ళకి హాస్పిటల్స్కి, మెడికల్ షాపులకి, టెస్టులకి, ల్యాబ్ రిపోర్ట్లకి ఇది చాలా మంచి ఉపయోగం, ఇది చాలా మంచి ఆలోచన. నెమ్మదిగా వెళతారు చక్కగా, ఎందుకంటే రోడ్డు బాగోనప్పుడు ఏం చేస్తారు, వాహనాలు పోగొట్టుకోలేరు అస్తమాటు. ఈ రోజు పోయిందంటే రేపు పొద్దున మళ్ళీ బాగు చేయించుకోవాలి. అలాగా ఒక వారం వెళ్తారు, ఖచ్చితంగా ఏడో రోజైనా సరే నెమ్మదిగా వెళ్తారు కదా. ఈ నెమ్మదిగా వెళ్ళడం యొక్క రోడ్లు పోయిపోవడానికి ప్రధాన కారణం అని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఎజెండాగా పెట్టుకున్నారు. ఈ ప్రధానంగా కనపడుతున్నాయి మనకి మెడికల్కి సంబంధించిన ఇబ్బందులు వస్తాయి, దానివల్ల డాక్టర్లు దానివల్ల ల్యాబ్ రిపోర్టర్స్, దానివల్ల మెడికల్ షాపులు వాళ్ళు బాగుపడతారు. ఈ వెహికల్స్ రిపేర్ రావడం వల్ల మెకానిక్లు, వెల్డింగర్స్, మెకానిక్లు, ఈ వెల్డర్స్, ఇంకోటి వెహికల్ పోవడం వల్ల కొత్త వెహికల్ కొనుక్కుంటారు. ఆ షోరూమ్స్కి వీటన్నిటికీ కూడా చాలా బాగా ఉపయోగపడటం గురించే నాకు తెలిసి అయితే ఎమ్మెల్యే గారు రోడ్డు పోయట్లేదని నేను అనుకుంటున్నా, నా ఒపీనియన్. మీది కూడా అదే ఆలోచన అయితే చెప్పండి. ఎందుకంటే ఒకవేళ ఈ రోడ్డు పోయడం వల్ల ఒక కాంట్రాక్టర్ ఒకడే బాగుపడతాడు, ఇది పోయకపోవడం వలన ఇంతమంది బాగుపడుతున్నారు కాబట్టి మనం ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేద్దాం, మనం ఈ రోడ్డు మీదే నడుద్దామని మీరు అందరూ అనుకుంటే ఒకసారి చెప్పండి. ఈ రోడ్డు చూడండి ఒకసారి, మనుషులు వాహనాలు తిరిగే రోడ్లా ఉంది ఇది. అసలు వర్షం వస్తే ఏది నుయ్య, ఏది గొయ్య, ఏది చెరువు కూడా తెలియని పరిస్థితి. ఇది దేవులపల్లి సెంటర్ అండి. ఇది జంగారెడ్డిగూడెం ఏలూరు రోడ్లో దేవులపల్లి గ్రామంలో రోడ్డు ఇది. నిజంగా అక్కడ రోడ్డు అయితే ఎటు రోడ్డు ఎటు గొయ్యో తెలియని పరిస్థితి. మొన్న వర్షాల్లోనైతే ఇంత ఇంత లోతున్నాయి గోతులు, అందులోకి ఎటు దిగాలో కూడా తెలియదు. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే ఈ రోడ్లోనే మళ్ళీ ఎమ్మెల్యే గారు తిరుగుతారు. మరి ఈ రోడ్లోనే తిరుగుకుంటా అసలు ఈ రోడ్లో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారనే ఆలోచన కూడా లేకుండా ఆయన ఈ రకంగా ఈ రోడ్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు అని అంటే ఖచ్చితంగా నేను చెప్పాను కదా ఇందాక, ఆ విధంగా వాళ్ళకి మేలు చేద్దామనే ఈ రోడ్లు పోయట్లేదు అనేది నాకు అర్థమవుతూ ఉంది. ఇక్కడ ఈ రోడ్డు పోయి ఉంటే మరి పాపం ఎవరైనా ఏం చేస్తారు, ఈ లోడ్ వేసుకెళ్ళి అతను ఇరిగిపోయి 2-3 రోజులు అక్కడే ఉంది ఆ లారీ, అసలే రోడ్డు లేదు, దాంట్లో ఇది ఆగిపోయి ఉంది. పరిస్థితి ఏంటంటే ఇంకా ఎంత దారుణంగా ఉండి ఉంటుందో ఆలోచన చేయండి ఒకసారి. అసలే కోతి కళ్ళు తాగింది అన్నట్టు ఈ రకంగా ఈ రోడ్డు చింతకాయ పచ్చడి ఉన్నట్టు ఉంది ఈ రోడ్డు మొత్తం కూడా. మరి అయినా మనకు స్పృహ లేదు. కొంతమంది మేధావులు అడుగుతారు, మరి అక్కడ కూడా యాక్సిడెంట్ అయింది కదా ఆర్టీసీ బస్కి టిప్పర్ లారీకి అని. అక్కడ కూడా గోతును తప్పించబోయి అదుపు తప్పి ఆ బస్సు మీద పడింది. అక్కడ కూడా రోడ్డు ప్రాబ్లమే, దాని పర్యవసానం ఎంతమందో చనిపోయారు. అలాంటి దుస్థితి దయచేసి ఇక్కడ తీసుకురాకండి. అక్కడ ఒక గోయిని తప్పించిపోయే అలా జరిగింది, కానీ ఇక్కడ అసలు రోడ్డే లేదు, గోతులే మొత్తం కూడా. ఇంకా ఘోరమైన యాక్సిడెంట్లు కానీ ఘోరమైన మరణాలు కానీ రాకముందు మిమ్మల్ని ఎవరైనా నిద్ర లేపితే కొంచెం ప్రజలకి ఉపయోగపడినట్లు ఉంటుంది. లేదు నన్ను ఎంతమంది లేపినా నేను ఇలాగే ఉంటాను, నా తీరు ఇంతే, నన్ను ఎవరు మార్చలేరు అని అంటే త్వరలో ఖచ్చితంగా మిమ్మల్ని మార్చేయడానికి సిద్ధంగా ఉంటారు ప్రజలందరూ కూడా. మీరు అనుకుంటున్నారు, మీరు పెట్టే పోస్టులు ఒకసారి మీకు చూపిస్తాను నేను. ఇది మీరు పెట్టిన పోస్ట్ ఆ రోజున.
మీకు మీ ప్రభుత్వానికి ఒక దండం, రోడ్లు ఎక్కడా బాగాలేదు, కనీసం మరమ్మతులన్నా చేయండి. జంగారెడ్డిగూడెం టు ఏలూరు రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి, కనీసం మరమ్మతులన్నా చేయించండి సార్. రోడ్లు ఎలాగో పోయట్లేదు, ఆఖరికి ఎలా దిగజారిపోయారంటే జనాలు గుడ్డి కన్నా మెల్లనయం అనే విధంగా మీరు ఎలాగో రోడ్లు పోసేటట్టు లేరు, కనీసం గోతులన్నా పూడ్చండి, మరమ్మతులన్నా చేయించండి సార్, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని. మీరు పెట్టే ప్రతి పోస్ట్కి కూడా కింద ఎవరో ఒక అతను, సామాన్య పౌరుడు ఎవరో ఒకరు ముందు రోడ్లు పోయించండి సార్, ఏ ఒక్క రోడ్డు బాగాలేదు, ఏ ఊరెళ్ళి మీరు ఏ ప్రోగ్రాం పెడితే ముందు రోడ్లు పోయించండి. అలా ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, నియోజకవర్గం మొత్తం కూడా ఇంత దారుణమైన పరిస్థితిలో ఉన్నా సరే మీకు ఎందుకని చీమకుట్టినట్టు కూడా లేదు. దీని గురించి ఇటీవల నేను ఒక పాదయాత్ర కూడా చేశాను. నేను జంగారెడ్డిగూడెం గ్రీన్ఫీల్డ్ హైవే దగ్గర నుంచి అటు రోడ్డు వరకు కూడా ఆ యొక్క రోడ్లు దుస్థితిని చూపించుకుంటూ ప్రజలందరికీ తెలియజేసే విధంగా పాదయాత్ర చేసినా కనిపించలేదు. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోడ్డు గురించి పెడుతూనే ఉన్నారు, అయినా సరే మీకు కనిపించట్లేదు. మరి ఏం పాపం చేసుకున్నారు చింతలపూడి నియోజకవర్గ ప్రజలు? ఎందుకని మీకు వీళ్ళ మీద అంత కక్ష? ఎందుకని వీళ్ళని మీరు ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారు? ఇంకా ఎన్ని రోజులు ఇబ్బంది పెట్టదలుచుకున్నారు? ఎందుకు మీకు బాగానే మెజారిటీ ఇచ్చారు కదా, మీరు ఎవరో తెలియకపోయినా సరే మిమ్మల్ని గెలిపించుకున్నారు కదా, కనీసం మీ ముక్కు మొహం తెలకపోయిన ప్రజలకి మిమ్మల్ని గెలిపించుకున్నారు కదా, 28,000 మెజారిటీ ఇచ్చి మరి ఏం పాపం చేశారు మేము ఈ యొక్క నియోజకవర్గ ప్రజల్ని ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారు? ప్రధాన సమస్య మీరు లోలోనున్నాయి మెల్లిగా చేసుకున్నా పర్లేదు, అసలు మెయిన్ ప్రాణాలతో చెలగాటమాడే ఈ రోడ్లు కూడా పోయలేనప్పుడు నాకు తెలిసి అయితే మీరు ఖచ్చితంగా అన్ఫిట్ అని నేను చెప్తాను. నేను ఈ పదవికి మీరు 100కి 200% కూడా అన్ఫిట్ అని నేను చెప్తా ఉన్నాను. నేను మీరు రోడ్లు పోసి ఇకనైనా సరే మీ యొక్క ఉనికిని కాపాడుకోండి రేపటి రోజుకి. మీరు ఇదే విధంగా ఇంకా ఇదే తీరు మార్చకుండా ఇదే విధంగా ఉన్నారు అని అంటే ప్రజల్లో ఉన్న కొద్దిగా అసహనం పెరిగిపోయి అందరూ కూడా రోడ్లు ఎక్కే పరిస్థితికి వచ్చేస్తారు ఖచ్చితంగా. ఆ రోజు వచ్చిందనంటే మీరు నిజంగా ఉన్నా కూడా, పదవిలో ఉన్నా కూడా లేని లెక్క కిందే వస్తుంది. ఆ స్థితికి తెచ్చుకోకండి. ఆల్రెడీ చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కూడా ప్రజల్లో మేల్కొలుపుతనం వచ్చేస్తూ ఉంది. ప్రజలందరూ కూడా రోడ్డెక్కే పరిస్థితికి వచ్చింది అని అంటే మీరు 28,000 మెజారిటీతో గెలిచినా మీరు ఒక ఎమ్మెల్యే కాదు అని ప్రజల్లోకి భావన వచ్చేస్తుంది. అది రాకముందు వర్షాలు కూడా తగ్గిపోయినాయి. మీరు వీటిపైన దృష్టి పెట్టి అతి త్వరలో రోడ్డు పోస్తే మీకు మంచి జరుగుతుంది. లేకపోతే ప్రజల్లో మీ స్థానం ఏంటనేది అతి తొందరలోనే ఖచ్చితంగా ఈ యొక్క పంచాయతీ ఎలక్షన్లో కానీ వీటిలోనూ కూడా తెలియజేస్తారు. ప్రజలకు ఖచ్చితంగా ఆయుధం ఏంటంటే ఓటే. ఆ ఓటింగ్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తారు. అక్కడ వరకు తెచ్చుకోకండి, త్వరలోనే రోడ్లు పోయండి. లేకపోతే అతి తొందరలో మేము కూడా వేరొక ప్రోగ్రాంతో ఆ రోడ్ల గురించి ప్రభుత్వానికి తెలియజేసే విధంగా మేము కూడా ఒక కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.